ఒకానొక కాలంలో రత్నగర్భ అని పిలిచే భారతదేశం లాంటి మన అతిపెద్ద భారత ప్రజాస్వామ్యం చెందినటువంటి మన దేశం పైన బ్రిటిష్ వారు లేకపోతే కొంతమంది రాజులు కక్షపూరితమైన చర్యల ద్వారా ఎన్నో యుద్ధాలు చేశారు, ఎన్నో చేశారు. కానీ ఇప్పుడు చూస్తున్న సన్నివేశాలు మాత్రం స్వతంత్ర భారతదేశంలో స్వ అంటే మన హిందువుల పైన హిందువులే మళ్ళీ దాడి చేసే ఘటనలు కూడా చూస్తూ ఉన్నాం. అది రీసెంట్గా జరిగినటువంటి రంగరాజన్ గారి పైన జరిగిన ఘటన. అయితే అసలు ఆ ఘటన చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి అని మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయికర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే.
సో ఒకానొక కాలంలో యుద్ధాలంటే బయట దేశాల వాళ్ళు, పరదేశీయులు, స్వా కాదు పరదేశీయులు చేసేవాళ్ళు, లేకపోతే బ్రిటిష్ వాళ్ళు, లేకపోతే కొంతమంది రాజులు, కక్షపూరితమైన వాళ్ళు, పాకిస్తాను ఇట్లాంటివి. కానీ ఇప్పుడు సొంత అంటే అది సొంత మతం అవ్వచ్చు, సొంత గడ్డ అవ్వచ్చు, సొంత ప్రాంతం అవ్వచ్చు, ఇప్పుడు జరిగినటువంటి ఘటనని ఎలా చూడాలి?
ఇది అందరూ కూడా ఖండించేటువంటి అంశమండి. ఎవరు ఇలాంటి దుశ్చర్యల్ని ఆమోదించరు. వీరరాఘవరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దగ్గరలో కొవ్వూరు, ఆ ఊరికి పక్కనే ఏదో గ్రామం. అతను తన స్వతంత్ర భావాలతోటి గత కొన్ని సంవత్సరాలుగా ఒక యూట్యూబ్ ఛానల్ రామరాజ్యం అనే పేరుతో నిర్వహిస్తూ తన యొక్క భావాల్ని అందులో అతను తెలియపరుస్తూ ఆ క్రమంలో అతను మాస్టర్ ప్లాన్ వేసుకున్నాడు. ఆ మాస్టర్ ప్లాను మానవులకి ఉపయుక్తంగా, అలాగే మానవులకి సహకరించే విధంగా, మానవత్వాన్ని ఇనుమడింపజేసే విధంగా ఏమాత్రము లేనటువంటి ఒక ప్రణాళిక అతను ఏర్పాటు చేసుకున్నాడు అని ఈ సందర్భంగా మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతను చేసిన దాడి గురించి విన్న తర్వాత ఇలాగే మాట్లాడతా నేను. ఎందుకంటే అది అతని ప్రణాళిక, అతని ఆలోచన విధానము ఒక రామరాజ్యాన్ని అతను సృష్టిస్తాడట. రామరాజ్యాన్ని సృష్టించదలుచుకుంటే రామరాజ్యమో కృష్ణరాజ్యమో తన కుటుంబ యజమానిగా తన వరకు తను తన కుటుంబంలో ఆ రాజ్యాన్ని సృష్టించుకోమనండి, ఎవరికీ అభ్యంతరం లేదు. అంతేగాని స్వతంత్ర భారతదేశము మన దేశము, ఈ దేశంలో ప్రజా ప్రతినిధుల్ని ప్రజలు ఎన్నుకొని ప్రభుత్వాల్ని ఏర్పాటు చేసుకొని ప్రజా జీవనము ప్రశాంతంగా కొనసాగిస్తున్నారు అన్ని రాష్ట్రాల్లో కూడా, మన దేశంలో.
అవును.
అలాగే మన రాజ్యాంగం ప్రకారము కూడా మనకి ఈ యావత్ భారతదేశంలో ఉన్న నూట నలభై పైచిలుకు కోట్ల మంది ప్రజలకి కూడా వీలైనన్ని ఎక్కువ విధాలుగా మేలు కలిగించే పథకాలని రూపొందించి ప్రతి రాష్ట్ర ప్రభుత్వము కూడా ప్రజలకి అండదండలుగా నిలిచి ప్రజల్ని ఆదుకుంటూ వాళ్ళకి అనుక్షణం మేమున్నామనే భరోసా ఇస్తూ ప్రజా పాలన కొనసాగిస్తున్నటువంటి ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు. అలాగే మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని వాళ్ళకు కావలసిన విధంగా ఆ రాష్ట్రాలని అభివృద్ధి చేయడానికి కావలసిన పథకాలని వాళ్ళు రూపొందించి మన ప్రధానమంత్రి గారు కానీ రాష్ట్రపతి గారు కానీ ఆ విధమైనటువంటి సత్ కార్యక్రమాల్ని వాళ్ళు ఏర్పాటు చేసి వాటిని ముందుకు తీసుకువెళ్ళే మార్గంలో వాళ్ళు ప్రయాణం చేస్తున్న ఈ తరుణంలో ఎవడో గొట్టం గోవిందంగాడు పనికి మాలిన ఒక మామూలు మనిషి పిచ్చి ప్రణాళికలు రూపొందించుకొని, ఎస్ పిచ్చే, ఎవడి పిచ్చి వాడికి ఆనందమైతే నీ ఇంటి వరకే నీ పిచ్చి పెట్టుకో, నీ బ్రెయిన్ని నీ కుటుంబం మీద చూపించు, దేశం మీద ప్రదర్శిస్తే ఎవ్వరు ఊరుకోరు నాయన. ఏమండి, తన ఆలోచనలు ఎంత క్రూయల్గా ఉన్నాయి అనే దానికి చిన్న ఎగ్జాంపుల్ ఈయన రంగరాజన్ గారి మీద దాడి చేసిన విధి విధానం ఏదైతే ఉందో అది స్పష్టంగా సీసీటీవీ ఫుటేజీల్లో మనకు తెలుస్తోంది. తక్షణమే వారు కంప్లైంట్ ఇవ్వడము, పోలీస్ వారు అతగాడిని అరెస్టు చేయడము, అతని అనుచరుల కోసము వెతుకుతున్నారట, వాళ్ళని కూడా పట్టుకుంటారు. ప్రస్తుతం అతన్ని రిమాండ్ పద్నాలుగు రోజుల రిమాండ్లో చంచల్గూడ జైల్లో ఉంచి అతన్ని ఇంట్రాగేషన్ అది చేస్తూ ఉన్నారు.
రిమాండ్లో పెట్టి
ఇటువంటి తరుణంలో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు బయటికి తెలిసినవి ఏమిటి అంటే, ఈవేళ తెలిసినవి, అతను రామరాజ్యం అనే ఒక కొత్త రాజ్యాన్ని సృష్టిస్తాడట. అలాగే అతనికి కోర్టులతోటి ప్రభుత్వాలతోటి సంబంధం లేదట. అతని రామరాజ్యానికి అతనే ప్రభువు, అతనే కోర్టు, అతనే అన్నిట. అతను చెప్పినట్టుగా అతని అనుచరులు అందరూ దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రజల్ని అవసరమైతే నిర్బంధించి హింసించడానికి కూడా వెనుకాడరు అని చెప్తున్నాడు.
దానికి తోడు మళ్ళీ జీతం ఇచ్చి
అక్కడికే వస్తున్నా నేను. అయితే అతను ఒక సంవత్సరం క్రితమో రెండేళ్ల క్రితమో ఒక అప్లికేషను, అప్లికేషన్కి మూడు వందల యాభై రూపాయలట. అందులో ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు శారీరక దారుఢ్యము, మానసిక ఆరోగ్యము ఉండి మినిమం టెన్త్ క్లాస్ వరకు చదువుకొని ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఆడ మగ కూడా ఈ రామరాజ్యం ఫౌండేషన్ సభ్యులుగా చేరవచ్చట. అక్కడ ఈయన గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఈయన శిష్యరకం చేసి ఈయన చెప్పే దాడుల్లో వాటిల్లో పాల్గొని ఏదో ఒక పెచ్చతోటి అతను ప్రయాణము మొదలుపెట్టాడు. అది ప్రభుత్వానికి స్పష్టంగా ఇవాళ దొరికాడు. ఇంతకాలము దొంగ వాకిట మంచం వేసుకున్నట్టు దొంగ నాటకాలు ఆడుతూ దోబూచులాడుతూ జనానికి దొరకల. కానీ ఆల్రెడీ ఇతగాడు అనేక మంది హిందూ ధర్మాన్ని, హిందూ విధి విధానాల్ని, పద్ధతుల్ని, అలాగే జీవన విధానాన్ని, మన సంస్కృతిని, సంప్రదాయాల్ని ప్రపంచం మొత్తానికి కూడా చాటి చెబుతూ, అలాగే ముఖ్యంగా మన దేశంలో హైందవులందరూ, మానవులందరూ ఒక పద్ధతి అయిన జీవనాన్ని గడపడానికి మన యొక్క విధి విధానాల్ని వాళ్ళ యొక్క సత్సంగాల రూపంలో, వాళ్ళ యొక్క గ్రంథ రచన రూపంలో, వాళ్ళ యొక్క స్పీచ్ల రూపంలో అందజేస్తున్నటువంటి అనేక మంది మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు, ప్రవచనకర్తలు, కవివరేణ్యులు ఎవరైతే ఉన్నారో ఆ కోవకు చెందిన హిందూ బంధువులందరినీ కూడా వీలైనంత మందిని ఈ రకంగా అటాక్ చేసి ఇబ్బంది పెడుతున్నాడట ఇతగాడు. ఇప్పుడు నగరం నడిబొడ్డున ఉన్నటువంటి చిలుకూరు బాలాజీ దేవాలయానికి ప్రధాన అర్చకులైనటువంటి శ్రీమాన్ రంగరాజుల వారు వారిని అతను అతని అనుచరులు కలిసి అనుచితంగా దుర్భాషలతో శాసిస్తూ ఆయన ఇంట్లోనే ఆయన్ని ఓ మూల కూర్చోబెట్టి నేల మీద పసిపిల్లవాడిని బెదిరించినట్టు ఇలా వేళ్ళు చూపించి భగవద్గీతలో నాలుగో అధ్యాయంలో, ఏడో అధ్యాయంలో, ఆరో అధ్యాయంలో ఎలా ఉంది, అలా ఉంది, పద్దెనిమిదో అధ్యాయంలో ఎలా ఉంది అంటూ రకరకాలుగా ఓ భగవద్గీత పట్టుకొని విలన్లాగా ఇలా కుర్చీలో కాలు మీద కాలేసి కూర్చొని నీచాతి నీచంగా, క్రూరంగా, అమానుషంగా ఒక పెద్దవాడు, సద్బ్రాహ్మణుడు, అలాగే దైవ సేవలో వాళ్ళ వంశమంతా కూడా బాలాజీ దైవ సేవలో జీవనాన్ని గడుపుతున్నటువంటి, హిందూ ధర్మాన్ని పాటిస్తున్నటువంటి ఒక వయసు అయిపోయిన వ్యక్తిని పట్టుకొని ఆ రకంగా హింసించటం అనేది అమానుషము.
నిమగ్నం అయిపోయింది.